హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడైతే మీకు ఈ చార్ట్ చూపిస్తున్నాను కదా, ఇదైతే కుర్తీ మెజర్మెంట్ చార్ట్ అండి. ఒక సిస్టర్ వచ్చేసి అక్క కుర్తీ మెజర్మెంట్ అనేది ఒక చార్ట్ రూపంలో చెప్పమన్నారు, అందుకోసం ఈ వీడియో అయితే చేశానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఏ విధంగా ఉందని చెప్పేసి.
సో రాస్తూ మీకు చూపించాను అనుకోండి, మీకు అంతగా అర్థం కాదు, అందుకోసమే నేను ముందుగా అయితే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో వచ్చేసి ఆల్ సైజెస్ ఉంటాయండి. అంటే X S, small, medium, large, extra large, double X L, triple X L అనమాట. మొత్తం అయితే ఇందులో చెప్తానండి. ఇగోండి డ్రా చేసి కూడా చూపించాను. అలాగే కుర్తీ ఒకటి చూపించి ఇందులోన కూడా ఇగో ఈ కుర్తీలో కూడా మీకు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలని చెప్తాను. అంటే కస్టమర్ వచ్చేసి ఇంకా కుర్తీ ఇచ్చారనుకోండి, అది ఎలా తీసుకోవాలనేది కూడా చెప్తాను. ఇందులో వచ్చేసి అలాగే చెస్ట్, నడుము, కట్స్ దగ్గర ఎంత పెట్టాలి, భుజము, అలాగే చంక డౌను, లెంత్ ఎంత పెట్టేసుకోవాలనేది అయితే ఆల్ సైజెస్ అయితే.
సో ఆల్ సైజెస్ గురించి అయితే ఇందులోన ఫుల్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తానండి. వీడియో చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కుర్తీలో చూపిస్తాను ఎలా మెజర్మెంట్ చేసుకోవాలని చెప్పేసి. ఇగోండి ఈ కుర్తీ ఇచ్చారనుకోండి, కస్టమర్ వచ్చేసి ఇది ఇచ్చారనుకోండి ఈ టాప్ అనేది.
సో ఈ టాప్ని నీట్గా ఇలా పరిచేసుకోండి. ఇలా పరిచినాక అయితే మనము ఇగోండి ఇక్కడ నెక్ అనమాట. అంటే నెక్ షోల్డర్ కలిపి ఫుల్ మెజర్మెంట్ తీసేసుకోవాలండి. ఫస్ట్ అనేది ఫుల్ మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చెప్తాను చూడండి. ఇగోండి ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఇలా భుజాలు జారిపోతాయి. అలా జారకుండా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడట కుట్టు ఉంది కదండి, సైడ్ కుట్టుతాం కదా హ్యాండ్ దగ్గర, హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఈ హ్యాండ్ జాయింటింగ్ నుండి ఈ రెండో హ్యాండ్ జాయింటింగ్ వరకు అయితే తీసేసుకోవాలి.
సో
అదే బాడీ మీద అనుకోండి, బ్యాక్ సైడ్ షోల్డర్ దగ్గర నుండి ఈ షోల్డర్ బోన్ వరకు తీసేసుకోవాలి. ఇది చూసారా, నాకు పద్నాలుగు ఇంచీలు వచ్చిందనమాట. పద్నాలుగు ఇంచీలు అయితే వచ్చింది కదండి. ఇది మనం ఫోల్డింగ్ మీద అయితే ఏడు ఇంచీలు తీసేసుకోవాలి. సో అలాగే చెస్ట్ అనేది చూడండి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇది పంతొమ్మిది ఇంచీలు వచ్చింది కదండి. పంతొమ్మిది ఇంచీలు వచ్చిందంటే ముప్పై ఆరు ఇంచీలు అనమాట చెస్ట్ అనేది. ఇప్పుడు ఆ టాప్కి మనం ఎలా మెజర్మెంట్ తీస్తున్నామో అలాగే మనము మెజర్మెంట్ ప్రకారము కుట్టేటప్పుడు తీసేసుకోవచ్చు అండి, కుట్టుకోవచ్చు. అదే బాడీకి అంటే మనిషికి తీసామనుకోండి, తీసేటప్పుడు రెండు ఇంచెస్ అయితే ఎక్స్ట్రా అనేది ఎక్స్ట్రా కలుపుకొని మనము స్టిచ్చింగ్ అనేది చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి, లేదంటే టైట్ అయిపోద్ది.
టూ ఇంచెస్
మనం మరి బ్లౌజ్ లాగా అయితే మెజర్మెంట్ తీసుకోం కదా, అందుకోసం. ఇగోండి ఇక్కడట
సో చెస్ట్ తీసాక అలా నడుము తీసాక ఇక్కడ హిప్ అండి. హిప్ దగ్గర మనము క్లాత్ అనేది కొంచెం ఇలాగా సాగదీయండి, ఎందుకంటే కరెక్ట్గా కొలిచామనుకోండి ఇంకా ఈ మెజర్మెంట్తో కట్ కుట్టామనుకోండి ఇంకా కట్స్ అనేవి సరిపోవన్నమాట. లూజ్గా తీసుకోవాలి. దానికి రెండించులు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకొని అప్పుడు కట్స్ అనేవి కుట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడే ప్రాబ్లం వచ్చేస్తుంది అనమాట. మనము అలాగే చెస్ట్ దగ్గర నడుము దగ్గర లూజ్ అయినా పర్వాలేదు, ఈ కట్స్ దగ్గర మాత్రము టైట్ అయిపోయింది అనుకోండి ఇంకా అసలు ఆ డ్రెస్ అనేది పాడైపోద్ది. ఈ చంకదింపు అనేది చెప్ప చూపించాను కదా, ఆరు ఇంచీలు అనమాట ఈ డ్రెస్కి. ఇగోండి పైన షోల్డర్ దగ్గర ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ కింద వరకు ఇలా కొలుస్తున్నాను కదండి, ఈ విధంగా కొలుచుకోవాలి. సిక్స్ ఇంచెస్ అయితే వచ్చిందండి.
ఈ సిక్స్ ఇంచెస్లోన మనం రౌండ్ తీసేసుకొని ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని సైడ్ కుట్లు అనేవి వేసేసుకొని వచ్చేయాలండి. మెజర్మెంట్ అయితే ఇందులో ఇలాగ తీసేసుకోవాలి డ్రెస్లోన.
సో ఇప్పుడైతే
ఇదిగోండి, ఈ చార్ట్ అనేది ప్రిపేర్ చేశాను కదా, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలాగనేసి. ఇగోండి, ఇదైతే చార్ట్.
సో ఈ చార్ట్లోనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ చెస్ట్ అనమాట. అంటే ఇవి సైజులు X S, small, medium, large, X L, double X L, అలాగే త్రిబుల్ ఎక్స్ఎల్ అనమాట. ఇది చెస్ట్ వచ్చేసి థర్టీ టూ అనమాట. అయితే వాళ్ళకి నడుము ఎంత ఉంటుందంటే ట్వంటీ ఎయిట్, కట్స్ వచ్చేసి థర్టీ సిక్స్. వీళ్ళకి నెక్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టాలండి. అంటే డబుల్ ఫోల్డింగ్ మీద ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టాలి. అలాగే చంక్ వచ్చేసి ఆరు ఇంచీలు అనమాట డౌన్ పెట్టాలి. వీళ్ళకి డ్రెస్ పొడుగు ఉంది కదండి, ఈ పొడుగు అనేసి నలభై టు నలభై రెండు ఇంచుల వరకు పెడితే వీళ్ళకి సరిపోతుందండి. అంటే ఒకసారి అడగండి కస్టమర్ వచ్చేటప్పుడు పొడుగు కావాలా లేదంటే పొట్టు కావాలా, దాన్ని బట్టి అయితే చూసుకోండి. ఇగోండి ఇప్పుడు చెప్తాను చూడండి ఎలాగనేది. ఈ పక్కనే డ్రా చేశాను కదా దాన్ని బట్టి. ఇగోండి ఫస్ట్ అయితే మనం చెస్ట్ అనేది ఇలా తీసుకోవాలి. అలాగే నడుము అనేది ఇక్కడ ఈ మెజర్మెంట్ ప్రకారం తీసుకోవాలి. అలాగే హిప్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇగోండి ఇలాగా.
హిప్ పెట్టేటప్పుడు అంటే హిప్ కట్స్ దగ్గర కూడాను మనం మెజర్ చేసేటప్పుడు చూసుకోండి. కట్స్ దగ్గర ఏమైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి ఇంకా డ్రెస్ అలా పాడైపోద్ది. లూజ్గా ఉన్న కట్స్ దగ్గర కొంచెం పర్వాలేదు కానీ టైట్ అయితే ఇంకా డ్రెస్ అనేది పాడైపోద్ది. అయితే మనిషిని చూసేసి ఫస్ట్ మెజర్మెంట్ తీసేసుకోవాలా లేదంటే మనకి కుర్తీ ఇస్తారా దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫస్ట్ అయితే నెక్ షోల్డరు ఇవన్నీ చూపించాను కదా, దీని ప్రకారం మనం మెజర్గా చేసేసుకుంటే ఇది ఆర్మ్ రౌండ్ అనమాట. అంటే చంక డి చంక డౌను, ఇది చంక డౌన్ వచ్చేసి ఇంత పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇది పొడుగు, డ్రెస్ పొడుగు ఎంత ఉందో అంతవరకు ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి క్లాత్ని. ఇలాగా అంటే టాప్ కుడతాం కదా, అప్పుడు డబుల్ ఫోల్డింగే కదా చేసేసుకుంటాము, అందుకోసము. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఎక్సెస్ అయితే అలా కదండి, స్మాల్ అయితే ఈ విధంగా చూసుకోండి ఒకసారి మెజర్మెంట్ ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. నేను థంబ్నైల్లో పెడతాను కదా, అది స్క్రీన్ షాట్ తీసేసుకొని ఉంచేసుకోండి. అలాగే లార్జ్ అయినప్పుడు, ఎక్సెల్ అయినప్పుడు, డబుల్ ఎక్సెల్ అయినప్పుడు ఎంత పెట్టాలనేది అయితే ఇవి ఇగోండి ఇందులో చెప్తున్నాను. అయితే ఇదే కరెక్ట్ మెజర్మెంట్ అనేది కాదండి. ఒక్కొక్క బాడీ అనేది చెస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుంది, నడుము దగ్గర బాగా తక్కువ ఉంటుంది, హిప్ దగ్గర బాగా ఎక్కువ ఉంటుంది, రకరకాలుగా ఉంటారు కాబట్టి దాన్ని బట్టి చూసుకోవాలండి. ఒకే లెవెల్లో ఉంటే ఈ మెజర్మెంట్ సరిపోతాయి, లేదంటే ఒకసారి చూసుకొని బాడీ మెజర్మెంట్ తీసేసుకోండి, దాని ప్రకారం స్టిచ్ అనేది చేసేసుకోండి. ఇగోండి ఇలాగా భుజం అనేది అంటే నెక్ షోల్డర్ కలిపి మనము తీసేసుకోవాలండి. తీసుకొని అందులో మనం నెక్ ఎంత పెడతాము, షోల్డర్కి ఎంత పెడతామో చూసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ తీసేసుకోండి, అందులో ఒక పావు ఇంచు తగ్గించుకోండి, ఎందుకంటే భుజాలు అనేవి జారిపోతాయి అన్నమాట. ఇగోండి చంక డౌన్ కూడా ఈ విధంగా.
ఇదిగోండి మీడియంకి అయితే థర్టీ సిక్స్ అనమాట చెస్ట్, నడుము వచ్చి థర్టీ ఫోరు. ఇగోండి హిప్ దగ్గర ఫార్టీ టూ అనమాట, ఇక్కడ ఫార్టీ టూ అనమాట. సో చంక డౌన్ వచ్చేసి ఇగోండి ఏడు ఇంచీలు అనమాట. అంటే నెక్ షోల్డర్ కలిపి కూడాను ఏడు ఇంచీలు, అంటే డబుల్ ఫోల్డింగ్ మీద ఏడు ఇంచీలు అంటే నార్మల్గా పద్నాలుగు ఇంచీలు ఇక్కడ వస్తుంది. తర్వాత ఇగోండి ఇది ఏడు ఇంచులు డౌన్ పెట్టాను. వీళ్ళకి హైట్ అనమాట, హైట్ ఫార్టీ టూ పెట్టేసుకోవాలి. ఫార్టీ టూ నుండి ఫార్టీ ఫోర్ వరకు వస్తుందండి. అలాగే లార్జ్, ఎక్సెల్, అలాగే త్రిబుల్ ఎక్సెల్. ఒకసారి చార్ట్ చూసుకోండి, దీని ప్రకారము ఒకసారి మీ కుర్తీ చూసుకొని దానికి సరిపోతుందా లేదని, ఈ మెజర్మెంట్ సరిపోతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా అయితే కాదండి, ఎందుకంటే మనం బాడీలు ఒక రకరకాలుగా ఉంటారు కదా, అంటే కొందరు సన్నంగా ఉంటారు, కొందరు మిడిల్లో ఉంటారు, కొందరు లావుగా ఉంటారు. దాన్ని బట్టి మనం కుర్తీ అనేది డిజైన్ చేయాలి. ఏదైనా సరే కట్స్ దగ్గర అయితే జాగ్రత్తగా చూసుకోవాలండి. కట్స్ ఏమాత్రమైనా టైట్ అయిపోయాయి అనుకోండి డ్రెస్ అంతా పాడైపోతుంది. ఇంకా కట్స్ దగ్గర మనం కుట్లు తీసేసైనా మళ్ళీ కుట్టడానికి అయితే అసలు అవ్వదు, క్లాత్ కూడా యాడ్ చేయడానికి కూడా బాగోదు కదా. అందుకోసము ఇలా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వచ్చేటప్పుడు ఇంకా చూసుకోవాలండి. ఈ కట్స్ దగ్గర తక్కువ కట్ చేసేసామనుకోండి ఇంకా అసలు బాగోదు. ఇప్పుడు ఇందులో మెజర్మెంట్ ప్రకారం మీరు చేశారనుకోండి టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఖచ్చితంగా కట్స్ దగ్గర టూ ఇంచెస్ అయినా యాడ్ చేసేసుకొని మాత్రమే మీరు స్టిచ్చింగ్ అనేది చేయండి. లేదంటే ఈ మెజర్మెంట్ ప్రకారం అయితే ఇంకా పాడైపోతుంది. చూసుకోండి ఒకసారి. లేదంటే నార్మల్ అంటే చెస్ట్, నడుము, హిప్ ఒకే ఒకేలాగా ఉన్న వాళ్ళకైతే ఈ చార్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. లేదు ఒక దగ్గర అంటే చెస్ట్ ఎక్కువ ఉండి నడుము తక్కువ ఉండి హిప్ లావుగా ఉన్న వాళ్ళకైతే ఈ చార్ట్ అనేది అంతగా కా అవ్వదండి. మెజర్మెంట్ అనేది బాడీని చూసుకొని తీసేసుకోండి. అయితే మెజర్మెంట్ తీసేటప్పుడు కరెక్ట్గా టైట్గా తీయకుండా కొంచెం లూజ్గా అంటే ఒక వేణీళ్ళంతా గ్యాప్లో తీసేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగైతేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది, లేదంటే టైట్ అయిపోతుందండి, చూసుకోవాలి. ఇగోండి ఈ విధంగా నేనైతే స్క్రీన్ షాట్ అనేది పైన పెడతాను కదండి థంబ్నైల్లోన, అదైతే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అది ఉంచేసుకుంటే దాని ప్రకారం కరెక్ట్గా మీరు మెజర్ అనేది చేసేసుకోండి. ఒకసారి బాడీ బాడీ మెజర్మెంట్ కూడా తీసేసుకోండి. కుర్తీ మెజర్మెంట్ ఒకవేళ కుర్తీ ఇచ్చారనుకోండి మెజర్మెంట్ తీసేసుకోండి. ఈ ఫ్రంట్ వైపు లో కటింగ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా నేనైతే మెజర్మెంట్ అంటే కుర్తీ ప్రకారం అయితే కట్ చేశానండి. అంటే నాకు తెలిసినట్టుగా నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నాను, అందుకోసం చార్ట్ అనేది ప్రిపేర్ చేశాను. మీకు ఎలా వీలైతే అలా చేయండి. సో చూసారు కదండి, ఇలాగా మనకైతే ఎక్స్ అలాగే స్మాల్ మిడిల్ అని ఎట్లా తెలుస్తుంది అంటే డ్రెస్కి వెనక్కి లేబుల్ వేస్తారు కదండి, లేబుల్ ప్రకారం అయితే చూసుకోవాలి. ఇగోండి ఈ చివర కొంచెం కరువులాగా ఇలా పెట్టేసుకోండి, బాగుంటుంది.
షేప్ కూడా నీట్గా వస్తుంది అనమాట టాప్స్ టాప్ అనేది కిందన కుట్టేటప్పుడు. చూసారు కదా, ఫైనల్గా నేను చార్ట్ అనేది ప్రిపేర్ చేశానండి. వీడియో వీడియో అయితే చివరి వరకు చూసారే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కూడా చేసేసుకోండి.
సబ్స్క్రైబ్.
నేను తమ్నైల్లోన పైన అయితే ఈ చార్ట్ పెడతానండి, అది స్క్రీన్ షాట్ తీసి ఉంచేసుకోండి. ఇదిగోండి ఫైనల్గా ఈ విధంగా చార్ట్ అనేది ప్రిపేర్ చేశానండి. ఇదిగోండి మీకు కనిపించట్లేదు కదా, అందుకోసం స్క్రీన్ షాట్ అనేది తీసేసుకోండి, అలాగైతే అర్థమవుతుంది. Thank you for watching.